యాత్రికం కృపయా ధ్యాన్ దీజియే. ఓపిక డిస్క్లైమర్ చదువుకోండి.
హలో ప్రజలారా, సో మీరు ఆల్రెడీ బెంగావుడ్ వీడియో చూసుంటారు పార్ట్ 1. మీరు ఆ వీడియోకి కురిపించిన లైక్స్ కి కామెంట్స్ కి thank you so much. So ఈ రోజు మనం చేయబోయే కాంటెంట్ ఏంటంటే సేమ్ అదే మగధీర వీడియో పార్ట్ 2 చేయబోతున్నాం అనమాట. సో ఈ పార్ట్ 2 పార్ట్ 1 మించి ఉంటది, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఇంకా లేట్ వద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఈడు శ్రీహరి అప్పుడు శ్రీహరి తర్వాత వస్తాడేమో, ఈడు కమెడియన్ ఏమో.
నీకు అర్థం కదా, శ్రీహరి షేర్ ఖాన్
చూసాడంటే ఊరేసుకుంటాడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సరే
లౌడానా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది కుదే లౌడా అన్నాడు?
నాకు అర్థం కాదా ఇది వెనక్కి తిరిగి ఎందుకు బాణం ఎక్కి పెట్టినట్టు?
అది ఒక చక్రానికి ఏదో కొడితే సంథింగ్ ఏదో ఉంటది.
ఏంటిదిరా అది?
అది అంటే ఒక మూమెంటం కోసం
వచ్చిండే సైంటిస్ట్.
కోసారు రేపు కోసే ఇక్కడే అయిపోద్ది సినిమా.
రొమాన్స్ రొమాన్స్ చేసుకుంటున్నారు ఇద్దరు చూడండి.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
కోచ్ దింగ అందరు అప్పుడే కాదు, సెకండ్ హాఫ్ అవ్వాలి కదా.
ఇప్పుడు కూడా అలాగే చూస్తున్నాడు. ఈ ఫీలింగ్స్ అర్థం కావట్లేదు నాకు.
అర్థం కాదు ఏం లేదు అందులో, ఓన్లీ ఒకటే ఫీలింగ్, కొరికేయాలి యాపిల్ని
అంటే. ఎస్,
అదొక్కటే ఫీలింగ్ అడుక్కున్నది. అబ్బాయినైనా కొరకాలి, అమ్మాయినైనా కొరకాలి.
ఎవడో ఒకటి వేస్తే గానీ ఉండలేవా?
కొరకటం ఇంపార్టెంట్.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
ఈ లోపల ఈడొచ్చి కొరుకుతాడు.
তোমার এত বড় স্পর্ধা, তুমি আমার উপর আক্রমণ করেছো।
నేను కొరకాల్సి నువ్వు కొరుకుతావురా?
ఇప్పుడు ఎందుకు మాకు తెలుగు డబ్బింగ్ చేస్తారు?
ప్లీజ్ నన్ను వదిలేసి.
మేము ఆల్రెడీ తెలుగు సినిమా చూసు.
ఒరిజినల్ చెప్పేసావు నువ్వు. దానికంటే యాపిల్ కేజీ 300 రూపాయలు అంటే
ఆ సాల్ట్ దాంట్లో పడిపోతారు కదా, చూడాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏదైనా తేడాగా ఉందా
ఏంట్రా? మొత్తం కొండల మీద జరుగుతుంది ఏంట్రా? ఎడారిలో కదా జరిగిద్ది.
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే ఆ ఊబి యానిమేషన్ ఉంటది కదా, వీళ్ళంతా చేయలేకపోతున్నారు అందుకని.
ఓ ఇప్పుడు కొండ మీద నుంచి పడేయటం ఇంత కాన్ఫ్లిక్ట్ లో పెట్టారు వీళ్ళు.
ఎవరికి ఉపయోగం?
ఆ బండి అలా వెనక్కుండిపోద్ది, ఆ గుర్రాలు ముందుకుంటాయి. ఇప్పుడు ఆ గుర్రాలను తప్పించి ఇటు ముందుకు వస్తుంది. ఓకే ఓకే, చెప్పాను బండి వెనకాల పడిద్దని.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
ఇప్పుడు గుర్రానికి వీడికి మధ్య ఎమోషన్,
ఎమోషన్ అది వెనక్కబడకూడదు.
ఎందుకురా నువ్వే వాడే దూకి తోయొచ్చు కదా ముందుకి.
అది అవదమ్మా.
యాక్చువల్లీ ఊపు అనేది చాలా కొత్త కాన్సెప్ట్ కదా మన మగధీరాలో.
దానికి వాడికి ఉన్న ఎమోషన్ చూపించారు, ఆ గుర్రానికి వాడికి ఉన్న అండర్స్టాండింగ్ ని.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
చాలా సింపుల్ గా ఏంటో తెలుసా, ఆ బండిని కట్ చేసేస్తే అయిపోద్ది.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ఇప్పుడు చేస్తున్నాడు అది.
బా wow wow, what a nice thought,
what a realization.
ఇదేంట్రా
ఈ కొమ్మ ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే ఏం లేదు, ఉందంతే,
పట్టుకోవడానికి పెట్టాం
అంతేగా.
దూకిద్దేంటి ఇప్పుడు? రోపు వదిలేదు, దారం కాదు అదే రోపు.
ఏదో గోలని టైంకి పదాలు గుర్తుకొచ్చి సావు.
రోపు దారం
ఎవడేసాడు రా?
ఎవడాడు?
అది బార్చా.
రెండు వేరే వేరే షాట్లు అయ్యి.
సింపుల్ గా చెప్తున్నా, ఎవడో ఉండి ఇలా వేసాడు.
ఎవడాడు?
ఈడు కాదు.
కొడతాడేంటి?
అదే కదా కొడతాడండి. పడే పడే మళ్ళీ
కిందే అంటే
అప్పుడు దాకా అలా కూడా అలా పెట్టుకుంటుంది. మిత్రంతా పెట్టుకోదే, మిత్రంతా పెట్టుకోదు, పెట్టుకోదు.
పెట్టుకోదు
ఒకసారి పెట్టుకుంటది, దాని తర్వాత నా బైరో తీసుకొస్తాడని చెప్పి ఇలా ఇలా ఇలాగే ఉంటుంది, లేకుండా ఉంటుంది.
నేను ఒప్పుకుంటున్నాను.
అది తీసేసింది. ఇదేమో వచ్చేదాకా అలాగే పెట్టుకుంది.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పోయ్ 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 ఇప్పుడు వచ్చింది చూడు. అది చూడు అసలు ఏ ఎక్స్ప్రెషన్ ఉండదు, ఎక్స్ప్రెషన్ ఒకటే, ఆ కొట్టే దాంట్లో కూడా మూమెంట్ ఉండదు. వీడు చూడు ఎంత మోషన్తో కొడతాడు చూడు మనోడు రామ్ చరణ్.
అదే కదా
ఎమోషన్ లో కొడుతున్నా.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాసు వాళ్ళకైతే అర్థం కాదు.
డ్రమ్స్ ఎమోషన్ డ్రమ్స్ కొడుతున్నాడు.
నువ్వు కూడా అలాగే అనుకున్నావా లేదా?
రే
ఇదేంది ఇదేంది ఇదే ఇదేంది ఇదే ఇది నేను చూడలే.
పక్కన పక్కన రక్తం ఎందుకు పెట్టినట్టు?
ఉదయం ఉన్నా రే నిద్రపోకరా రే.
తবে আমি তোমাকে কিছু না করে
ఆకాశ్ ఉన్నావా?
నిజంగా లిటరల్లీ నిద్ర వస్తుంది నాకు. Let me choose an avatar.
Sorry.
అరే ఇంకెందుకు, నేను కూడా పడుకుంటాను, ఇంకా నేను కూడా పెట్టుకుని నాకు కూడా నిద్ర వస్తుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
చంపుతాడు చూడవా మారు.
చంపడు చంపడు వాడు ఆపుతాడుగా.
ఇప్పుడు ఒక మాట అర్థమైంది మనకి.
మార్.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
అదే హీరోని గుచ్చుకుంటే ఏంటి పరిస్థితి?
గుచ్చుకుంటుందేమో. అరే తప్పుకోవచ్చు కదరా.
నో యూస్, వాడు విండు, వాడు విండండి. She will die, she will die.
అరే అది ఇనప ముక్కరా, రేకు ముక్కది.
నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి you prove me wrong.
ఒక లాగ్ జంప్ చేశాడు. గుచ్చుకుండిపోయింది.
ఇప్పుడు దానికి ఎత్తాడు, ఈయన ఎలాగో చంపలేను కదా అని. పానీ అంట.
ఏ ఆడు రామ్ చరణ్ తేజ్ ఆడు.
అది అక్కడి నుంచి తొబ్బింది.
దొంగతనం అనరా, మరేమంటారు? తస్కరించుట.
తీసాడు రేకు ముక్క. అది కళ్ళు మూసుకుని నిద్రపోయి పడిద్ది అప్పుడు. నిద్రపోయింది కదరా. అరే మళ్ళీ ఇంకో షాట్లో ఇంకోలాగా డొల్లిందిరా.
మంచం మీద నుంచి డొల్లి పడతా కదా, అలా పడింది అది కూడా.
అదే కదా.
ఆ హీరోయిన్ చూడు ఎలా పడుతుందో, కరెక్ట్ తెలిసిపోతుంది కదా.
తాడిగట్లాగినట్ట. అదే కదా.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
ఇది ఎగర్రా అంటే పడుకుంటున్నాడు.
మళ్ళీ పడతావురా భైరవా. ఏది రాలేదు? అన్ని కిల్లలంట. మొన్న చూసా. రే హీటర్ నిద్రపోతున్నారా? సరిపోయిందయ్యా, వీళ్ళు నిద్రపోయారు గైస్.
సినిమా
లేచావయ్యా? ఎక్కడ పడుకున్నావు నువ్వు?
అంటే అది
హాఫ్ అన్ అవర్ దగ్గర పడుకున్నా. ఫస్ట్ నుంచి పెట్టి మళ్ళీ చూద్దాం.
బాబు ఉదయం ఉన్నావా పోయావా?
ఏయ్ బాబు లేవ్.
సో ఎప్పటికైతే ఇంతే గైస్, వాళ్ళిద్దరు పడుకుని పోయారు. ఇంకా నేను కూడా వెళ్ళి పడుకుంటాను.
సరిపోయారు ఇద్దరు.
అండ్ బెంగా ఓటు మీద ఇంకా ఫ్యూచర్ లో చాలా చాలా వీడియోస్ వస్తున్నాయి అనమాట. ఆల్రెడీ ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసి పెట్టేసా. And if in case first time మీరు ఈ ఛానల్ చూస్తే మీరు ఒకసారి మా పాత వీడియోలు కూడా తిరిగేయండి, ఎందుకంటే మేము చాలా ఎఫర్ట్ పెడుతున్నాం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. అండ్ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ పెడితే మాకు కొంచెం అర్థమైంది అనమాట, మేము చేంజ్ చేసుకోవాలా లేదా అనేది. ఇప్పటికైతే ఇంతే, ఇంకా సెలవు. నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. Bye bye.
సర్లే నువ్వు వెళ్ళు.
Fire, there will come a leader, oh Jesus, Gambhiram. Hold your breath and fear, dragons coming near, oh Jesus, Gambhiram, oh Jesus, Gambhiram.